మేడారం సమ్మక్క సారక్క జాతర రెండో రోజు కొనసాగుతోంది. తొలి రోజున గద్దెపై సారలమ్మ కొలువు తీరింది. పగిడిద్దరాజులు, గోవిందరాజులు కూడా గద్దెపైకి చేరుకున్నారు. ఇక సమ్మక్క గద్దెపైకి రానున్న శుభతరుణానికి వనం నుండి జనం మధ్యకు వనదేవత ఆగమనానికి సర్వం సిద్ధమైంది. చిలకల గుట్ట నుంచి సమ్మక్కను గద్దెపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. అయితే ఈ సమ్మక్క ఆగమనానికి ముందు పూజా కార్యక్రమాలుంటాయి. అటు మేడారం జాతర కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఇక చిలకలగుట్ట నుంచి అమ్మవారిని ఆదివాసీ పూజారులు గద్దెపైకి తీసుకొస్తారు. చిలకలగుట్ట నుంచి కుంకుమభరణి రూపంలో సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. చిలకలగుట్ట నుంచి TV9 special report మా ప్రతినిధి శ్రీలత అందిస్తారు.
మేడారం జాతర మహాఘట్టానికి టైం అయింది. ఎప్పుడెప్పుడా ఆయన ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది. నిన్న సారక్క గద్దె మీదకి ఎక్కితే ఈ రోజు సమ్మక్క గద్దె మీదకి రాబోతుంది. అయితే ఇక్కడి నుంచే చిలకలగుట్ట, ఇక్కడ చిలకలగుట్ట నుంచే సమ్మక్క గద్దె పైకి రాబోతుంది. ఇదే చిలకలగుట్ట దగ్గర వాళ్ళ గిరిజన సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి వాళ్ళ వంశస్థులు అమ్మవారిని స్వయంగా ఆ చిలకలగుట్ట నుంచే మనం చూస్తున్నాము. ఆ దారి ఇంకా చాలా పైకి వెళ్లాల్సి ఉంటుంది, కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ వల్ల మనం పైకి వెళ్ళలేకపోతున్నాము. అయితే ఆ పైకి వెళ్ళి అమ్మవారి కుంకుమ భరణిని పూజారులు వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అమ్మవారిని ఇక్కడి నుంచే తీసుకురాబోతున్నారు. ఆల్రెడీ ఇక్కడ కోలాహల వాతావరణం నెలకొంది. జంపన్న వాగు, మనం ఇక్కడ చిలకలగుట్ట పక్కలే జంపన్న వాగు కూడా ఉంటుంది. ఆ జంపన్న వాగులో స్నానం చేసే ప్రతి ఒక్కరూ సమ్మక్క సారలమ్మని దర్శించుకుంటారు. మేడారం చేరుకునే ప్రతి ఒక్కరూ జంపన్న వాగులో మునుగుతారు. గతంలో ఎడ్ల బండపై జాతరలకు వచ్చేవారు. అయితే మారుతున్న కాలం బట్టి ఇప్పుడు వాళ్ళు కూడా మారారు. వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ బట్టి ఇక్కడికి వస్తున్నారు. అయితే చిలకలగుట్టకు వెళ్ళడానికి ముందు అర్ధరాత్రి అడవిలోకి వెళ్ళిన గిరిజన పూజారులు ఉంటారు కదా, అయితే వాళ్ళు కంకణవనం తీసుకొస్తారు. దాన్ని తెల్లవారుజామును తీసుకొచ్చి ప్రతిష్ఠించాకే సాయంత్రం చిలకలగుట్టకు వెళ్తారు. అలా వంశ పారంపర్యంగా వచ్చే పూజారులే అమ్మవార్లను తీసుకొచ్చి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తారు వాళ్ళు. అయితే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇదంతా తతు నడుస్తుంది. ఇక సాయంత్రం అయితే ఇక్కడ భక్తుల తాకిడి మామూలుగా ఉండదు. ఈ భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది. అడుగు తీసి అడుగు వేయాలంటే కూడా మామూలు విషయం కాదు. సో ఈ చిలకలగుట్ట దగ్గర నుంచే సమ్మక్క తల్లి గద్దెపైకి రాబోతుంది. గద్దెపైకి వెళ్ళే టైంలోనే గౌరవ వందనం కింద పోలీసుల తుపాకీ పేల్చి అక్కడ మంత్రులు కూడా వస్తారు, ముఖ్యమంత్రి కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు. అయితే ఈ రోజు సాయంత్రమే ఆ మహా వేడుక జరగబోతుంది. చూద్దాం సాయంత్రం ఇంకా ఎంతమంది భక్తులు వస్తారు, ఏ విధంగా పూజా కార్యక్రమాలు ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో శ్రీలత, చిలకలగుట్ట నుంచి.